ఏ శుభకార్యానికైనా శుభారంభం నా చావు గురించికులు పట్టలేదు ఆ ఎమ్మెల్యే నన్ను పిచ్చివాడి చేసి హత్య చేశాడు అన్నడికి కారణం ఎమ్మెల్యేనే నా భార్య బిడ్డలు ఎందుకెళ్ళి చెల్లెల్లాంటి అమ్మాయికి నా చేత పెట్టించాడు ఇప్పుడు ఆ పాప కూడా బోట కట్టుకున్నాను కలిగాను రెండు కళ్ళు మూసుకొని జానంలోనే ఉండకు దుర్మార్గం దశించాలంటే నువ్వు త్రినేత్రుడివి కావాలి త్రినేత్రుడివి కావాలి నమస్కారం అండి ఈ ఊళ్ళో రామయ్య కూతురు ఫంక్షన్ అయిందండి ఆ ఫంక్షన్ లో పెద్ద మనిషి అయిన అమ్మాయిని పిచ్చాడు చేర్చడానికి వచ్చాడండి అది చూసిన అక్కడ జనానికి కోపం వచ్చి కొట్టేసరికి కోపం చచ్చిపోయాడండి దండాలయ్య గారు అక్కడ ఉన్న జనం కాపాడకపోయింటే పాపం అమ్మాయి బతుకు నాశనం అయిపోయింది సార్ నమస్కారం అండి ఆ పిల్లల్ని కాపాడడానికి జనానికి ఎంతకంటే మార్గం తెలియలేదండి

నువ్వేనా సార్ అవును నువ్వేనా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసింది సరే నువ్వు నిజం చెప్పు ఇక్కడ ఏం జరిగింది చనిపోయిన శివలింగం నా ఫ్రెండే ఆ ఎమ్మెల్యే భుజంగం వాడి మరణం వాంగ్మూలం ఇప్పుడు చెప్పింది ఇలాగే స్టేషన్కి వచ్చి చెప్తావా చెప్తాను ఏమో నువ్వు కాదు కోర్టులో కాదు చెప్తాను ఇద్దరు స్టేషన్ రండి అందరిని అరెస్ట్ చేసి బండెక్కించు ఓకే సార్ ఏ ఆధారం లేకుండా మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఆధారం గీద అంటే తాట తీస్తా ఏం చూద్దాం ఆ అమ్మాయి చెప్పింది నిజమని ప్రూవ్ అయిందో ఏ కీలు కాకీలు విరిచేస్తాను జాగ్రత్త నాకేదో చెప్తాను పొడి చేస్తాను పోనీవయ్యా అది మన ఈశ్వర్ అన్నయ్య మతి మరుపు మరీ రే ఇన్స్పెక్టర్ తీసుకున్న డబ్బుకి కష్టపడి పనిచేసింది చాలు గాని ఇక బయలుదేరు ఎక్కడికి బయలుదేరమంటారు రాజకీయ నాయకులు పోలీసు వాళ్ళని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకోవడం పెద్ద కాదు మామూలు విషయమే ఎదుటి వాడి నోరు తెరిచడితే దానికి సమాధానం చెప్పడం ఆనాటి రాజకీయం అసలు వాడిని నోరే తెరవనివ్వకుండా కట్టి కొట్టి తొక్కేయడం ఈనాటి రాజకీయం ఈ అదిగో చూడండి నడి వీధిలో పట్ట పగలు పబ్లిక్ గా ఈ కోడి పుంజు మీ గురించి కూస్తున్నాయి ఇలా వీధిక కోడి మీ గురించి కారుకూతలు కూస్తుంటే ఎలా మీరు ఎమ్మెల్యే ఎంపీ మంత్రి పదవుల్ని పొందగలరు ఈ రెండు కోళ్ళని మీకు అప్పగించేసాను వీటితో మీరు జింజర్ చికెన్ చేసుకున్నా సరే చిల్లీ చికెన్ చేసుకున్నా సరే చికెన్ సిక్స్టీ చేసుకున్నా సరే లేక చక్కగా వేపుకు తిన్నా సరే అది మీ ఇష్టం నీ డ్యూటీ డ్యూటీ ఇక నువ్వు వెళ్ళొచ్చు చచ్చిన పాహమని జాలితో వదిలేస్తే గాలి పీల్చుకుని బుస్సు బుస్సుమని బుసలు కొడుతున్నావా రే జనానికి ఓట్లేయడం మాత్రమే తెలుసు కానీ నాలాంటి వాళ్ళకి చట్టంలో బొక్కలు పెట్టడం కూడా తెలుసు అందులో ఒకదాని గురించి చెప్తాను వీణు ప్రజలు గుమిగూడి ఒక పిచ్చాన్ని కొట్టి చంపిన కేసు లేదు ఒక పిచ్చోడు ఒక అమ్మాయిని చేరిచిన కేసు లేదు అనియా ఇక్కడెవరు పిచ్చోడు <laughs> <laughs> నువ్వేరా పిచ్చోడు వెళ్ళు వెళ్ళి నా పేరు నిలబెట్టు Þau, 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 þau. తీసుక్రేవు ఏంటి బొట్టి బోట్ మాత్రమే ఉంది ఎక్కడే డాక్టర్ సింగమలై టైం ఏంది ఇప్పుడు వచ్చేస్తాడు అడు చూడు వెంటన డాక్టర్ని రమ్మని చెప్పు లేదా నువ్వు ఇక్కడే చేస్తావు ఫోన్ చేయవే చేస్తా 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 నడక విజయ పరుగు సమయం

ఎవర్రా నువ్వు రామ్ కుమార్ డాక్టర్ రామ్ కుమార్ ఏ డాక్టర్ మా నేను ఇక్కడ అడ్మిట్ చేస్తాను నువ్వు ఆయన బతికిస్తున్నావు లేదా నువ్వు చచ్చిపోతావు బెదిరిస్తే పని జరగడానికి ఇది దారి దూపిడి కాదు రాజకీయం అంతకన్నా కాదు వైద్యం రా ఇక్కడ నీ కత్తికి వీడి కత్తికి వీడి కత్తికి ఏ కత్తికి పవర్ లేదు నా కత్తికే పవర్ ఉంది ఇక్కడ నేను కత్తి ఉపయోగిస్తేనే మీ అన్నయ్య బతుకుతాడు లేదా కన్ను మూస్తాడు మీ ఎమ్మెల్యే కన్ను ముయ్యాలా లేక కన్ను తెరవా నీ తాటాకు పబ్లిక్ పబ్లిక్లోనూ పోలీస్ స్టేషన్లోనూ పెట్టుకో ఇది హాస్పిటల్ దేవుడుండే చోటు దేవుడిని నమ్ముకుని మేం బతికే చోటు నువ్వు అరిచి కేకలేసావనుకో మీ అన్న సాగు కేక పెడతాడు అందరు దూరంగా నుంచోండి నేను నా డ్యూటీ చేయాలి హలో మా అన్నయ్య బతికి తీరాలి ట్రీట్మెంటే నా చేతుల్లో ఉంది ముగింపు

వండి చంపేశారా లేదన్న ఎక్కడే ఈశ్వర్ తెలీదు ఈ ఎక్కడన్నాడు చెప్పు చెప్పరా చెప్పు వాడు ఎక్కడన్నాడు చెప్పలేదు ప్రమాణం చేస్తా చెప్పవే ఎక్కడే వాడు చెప్పు చెప్పరా ఎక్కడే కోపం వస్తే కుళ్ళబొడిచేవాణ్ణి ఇప్పుడు దెబ్బ తినున్నాను వాడెక్కడున్న ప్రాణాలతో వదలనే ఎందుకురా మనం అసలు ఏం తప్పు చేసావని మనం ఎందుకు ఇలా దాక్కోవాలి ఇంట్లోనూ ఉండలేకపోతున్నాం ఊళ్ళోనూ ఉండలేకపోతున్నాం ఏం బతుకురాయి చూడు మనం ఇక్కడ ఉన్నా ప్రమాదమే మాట్లాడుకుంటే బెంగళూరులో ఉన్న మీ మామ ఇంటికి వెళ్ళిపోదాం నా మాట వినండి మీరు వెళ్ళండి మరి కళ్ళ ముందు భర్త చావుని చూసిందని నేను నేను ఆయనతో కలిసి జీవించింది కూడా గుర్తులేదు ఈ నాటకీ ఆయన చావేనా కళ్ళ ముందు కదలాడుతోంది ఈ విషయంలో లో కూడా అలాంటిదేదైనా జరిగిందంటే నేను తట్టుకోలేను బాబు నా మాట వినరా ఐంటి రారా నా మాట వినమ్మా మీరు వెళ్ళండి పదరా నేను ఎక్కడికైనా పోతాను నా కొడుకు ఎక్కడో అక్కడ ప్రాణాలతో దొన్నడన ఆ అలతులోనే బతికేస్తాను రావి అబా నా మాట విన మత్తాందర పడదుసి వాడు మగాడే చస్తే ప్రాణాలే పోతాయి నువ్వు వాడు పిల్లవి తీలుతా ఆడుకుంటాలే దహనయ మీరు చెప్పినట్టుగానే మా అబ్బాయి ఏ గొడవలకి వెళ్లకుండా సహనంతోనే ఉన్నాడు ఇప్పుడంతా నా చేతులు దాటిపోయింది ఏం చేయాలో తెలియడం లేదు అన్నయ్య ఎదురుగా ఉన్నాడు స్వామి ఆ ఈశ్వరుని మేం వేడుకునే కంటే మీరు వేడుకుంటే ఆ దేవుడు కరుణిస్తాడు దయచేసి ప్రార్థించండి స్వామి ఎక్కడికి వెళ్తున్నారు బెంగళూరుకి వద్దు ఈ మండపంలోనే ఉండండి పర్వాలేదు స్వామి చెప్తున్నాను కదా గోపాల్ స్వామి వీళ్ళు ఇక్కడ ఉండడానికి ఏర్పాట్లు చేయి అలాగే స్వామి ఓ రెండమ్మా రండి మన ఒప్పందం ప్రకారం ఇంకా ఒక నెల గడువుంది అది పూర్తయ్యాక వెళతాను మీకేమైనా పిచ్చి పట్టిందా ఆలోగా వాళ్ళు మిమ్మల్ని చంపి కాల్చి బూడిచ్చేసి విభూదిగా పూసుకుంటారు ఇలా చూడు నోటి మాటకి నీకు విలువ లేకపోవచ్చు కాని నేను చిన్నప్పటి నుంచి మంత్రాలు నేర్చుకుని వేదాలు వర్లించి ఆ దేవుణ్ణి నమ్ముకుని గుళ్ళోనే పెరిగిన వాణ్ణి నాకు నా ప్రాణం కన్నా ఇచ్చిన మాట ముఖ్యం నువ్వేగా అన్నావు సమాజాన్ని అర్థం చేసుకోమని అర్థం రేపు ఇంకా ఏం అర్థం చేసుకుంటారు ఊళ్ళో రౌడీజం చూశారుగా ప్రజలకు సేవ చేయాల్సిన రాజకీయ నాయకుడిని చూశారుగా అంతెందుకు చట్టాన్ని కాపాడాల్సిన పోలీసుని చూశారు కదా అది వదిలేంది అహింస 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 అన్నారు కదా మీ పరిస్థితి ఏమైంది అజ్ఞాతంలో జీవిస్తున్నారు నేనేమి అజ్ఞాతంలో జీవించడం లేదు మీ అమ్మకి చెల్లెలకి ఈ ఊళ్ళో ఉంటే ఏమాత్రం భద్రత లేదు వాళ్ళు ఈ ఊరు ఎదురు వెళ్ళిపోవాలని నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను ఇప్పుడు వెళ్ళిపోయారు ఇకపై ఆ ఎమ్మెల్యేని ఎలా ఎదుర్కోవాలో నాకు తెలుసు నేను చూసుకుంటాను ఆ ఎమ్మెల్యే వెతుకుతున్నది చంపాలనుకున్నది ఈ స్వామీజీని కాదు ఈశ్వరిని అది నా సమస్య నేను చూసుకుంటాను అది పాత సమస్య ఈ రోజు ఎమ్మెల్యేని చర్చెట్టు కొట్టి వచ్చింది నేను ఈ సమస్యలు నాకు భాగం ఉంది ఏది ఏమైనా వాళ్ళు గనక మిమ్మల్ని చంపేశారండి ఆ పాపం నాకు చుట్టుకుంటుంది మీకు చేతుల దనం పెడతాను ఇక్కడి నుంచి పడిపో నువ్వే కాదు నేను పూజించే ఆ దేవుడే దిగొచ్చి చెప్పిన ఇక్కడి నుంచి నేను వెళ్ళను నువ్వు ఇక్కడుంటే లేనిపోని గొడవలు వస్తాయి ముందు నువ్వు గుడి చూ ఇంకా మీతో మాట్లాడే ప్రయోజనం లేదు